వాళ్ళు గవర్నమెంట్ వచ్చినాడు అడిగి
ఇది ఇదిగా పోదాంలే, పోదానికి ఉందా? చిన్న ఆడాడ చూడను కాదు, దగ్గర పోయి చూడడానికి.
దారే భూమి కాదులే, ఏమంటే బురద ఎర్రమట్టి అవుతుంది, ఎర్రమట్టి తప్ప.
ఆడికి వస్తారు మాకు.
చెప్పేది మాకు పోయిన చిన్న తీసావా? జీపులో ఎక్కితే సరిపోదు. ఉండరా ఇంత రాని అక్క.
ఎయిట్ హ్యాబిటేషన్స్ కి డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం చేశారు sir.
Eight plus one seven plus one.
Seven plus one sir. మనకి శ్రీరంగాపురము, మనము సిరివెల్ల, ఇది కమిషన్ కాలేదు అసలు, స్కీమే కమిషన్ కాలేదు. ఇది కమిషన్ కాకుండా ఈఎన్సీ గారే కంప్లీట్ అయ్యి మళ్ళీ ఎస్ఎస్ ట్యాంక్ లీక్ అయిన పోర్షన్ ని క్లోజ్ చేసుకొని
Madam వాళ్ళ మేడం ఉన్నప్పుడు శాంక్షన్.
అప్పుడు అప్పుడు మేడం మనకి ఇది మనకి four hundred M M pipe line వస్తారు మేడం.
అట్లా
ఇది సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్.
ఎక్కడ?
ఇదంతా కంప చెట్టు ఉన్నటువంటి ఇదంతా కూడా ఓన్లీ మొత్తం కూడా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్.
ఓకే, ఇదంతా
అంటే సమ్మర్ స్టోరేజ్ అంటే కేవలం
అసలు అదంతా జంగిల్
సమ్మర్ స్టోరేజ్ ఉన్నటువంటి బిల్డింగ్ ఆ water rapid water rapid sand ఫిల్టర్లో water fill అయ్యి ఈ సంప్ వస్తుంది, క్లియర్ వాటర్ సంప్ ఇది మధ్యలో ఉన్నటువంటి ఈ సంప్ రిజర్వాయర్కి లిఫ్ట్ చేస్తే ఇక్కడ నుంచి బై గ్రావ్ ఆపరేట్ చేసాను.
అది ఓకే,
ఇక్కడ నుంచి మనం డైరెక్ట్
చూసి కేసు కట్టేసేయండి. ఎంత ఇర్రెస్పాన్సిబుల్ వాడికి బుద్ధి ఉందా లేదా? ఇది కూలిపోతే ఎవడు సమాధానం చెప్పుకునేది? ట్యాంక్ పడిపోతే చూసుకోండి, ఎవరు మా కేసు కట్టండి, విచారించి ఇది చేయండి.
ఇవాళ మేము కూడా చాలా సగాలకి రావాలి. పొలం లేదు మనకు.
పొలాలు లేవా?
లేదు మేడం.
ల్యాండ్ ఎక్విషన్ ఇక్కడ చుట్టుపక్కల చాలా వరకు ల్యాండ్ ఉంది మనకి.
ఉందా?
డిపార్ట్మెంట్ ఉంది మేడం, చాలా ల్యాండ్ ఎక్వైర్ చేశారు.
ఉంది, చాలా ఉంది మేడం.
ఒకసారి
ఈ ల్యాండ్ అంటే ల్యాండ్
I understand. ఇప్పుడు ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఎంత ఎక్స్టెంట్?
మొత్తం including land acquisition everything six crores అప్పుడు.
Six crores. But ఇప్పుడు ఇదంతా కూడా
ఇదంతా కూడా అప్పుడు ఏమైందంటే మేడం, ఇక్కడ నుంచి ఈ పైప్ లైన్స్ అన్ని కూడా ఫీల్డ్లు ఉన్నాయి కాబట్టి పొలాలు రోడ్డు వెంట కాకుండా పొలాలలో వేసేసారు. తర్వాత రైతులు దున్నుకోవడంలో పొలాలు స్ట్రక్చర్స్ కట్టిన స్ట్రక్చర్స్ అంటే ఇక్కడ ఇక్కడ యాడికయ్యా?
స్ట్రక్చర్స్ వరకు.
మా ఊరు నుంచి అయితే మీ ఊరికి కానీ మీ ఊరు నుంచి ఇటే రిటర్న్ పెడితే అది పారేదేనా? ఏ వీళ్ళకు జీతాలు ఎట్లా ఇస్తున్నారో మన వెంకటాపురంలో.
దగ్గర సరే మేము అయిన వాళ్ళే
రావు అయితే చూద్దాడు చూద్దాం అంటాడు నాతో.
జీప్ ఎందుకు జీప్ వస్తుంది, జీప్ వస్తుంది.
మన నిజే కదంటున్నారు.
ఇంకా తగ్గినాయి,
తగ్గినాక
ఇంకా ఎక్కువనా?
ఎక్కువ మాకు ఈ తెలంగాణ నీళ్ళు పాడమే మా ఊరికి అనేది.
నేను ఇప్పుడు దాని మీదే అంతా నడుస్తుంది నాన్న.
కాడికి అవసరం లేదులే నాకు.
ఇప్పుడు వేరా
ఇక్కడే కాగా.
ఈడ
ఈడిచ్చే
అధికారులు
నీళ్ళు
ఇంకొక ఆయన సెక్షన్కి వచ్చిన అతను, డివిజన్కి వచ్చిన అతని పేరేంటి? అతను కూడా రేపు పిలిపించుకోండి. మీరు ఇద్దరు రండి.
అదే మేడం, నేను పిలుచుకొచ్చి చూపిస్తాను మేడం.
వచ్చిన తర్వాత ఇది తూము పెట్టడానికి ఏంటి procedure, what is the need, నాకు మొత్తం రిపోర్ట్ ఇవ్వండి.
madam, సరే మేడం.
ఇప్పుడు అక్కడ పెట్టినారు కదా, దానివల్ల ఇదే కదా ఎక్కువ యూజ్.
మేడం, సరే మేడం.
ఇది పెట్టండి రిపోర్ట్లో.
మేడం,
దాన్ని ఎట్లా నేను గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించుకోవాలనేది మేము డిస్కస్ చేసి నేను మాట్లాడతాను.
మేడం, సరే మేడం.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఇది క్యాబినెట్ మీటింగ్, ఇది మన గవర్నమెంట్ పర్మిషన్ కావాలా దేనికి?
అవును మేడం, సిఈసిడిఓ డిజైను ఇవన్నీ వాళ్ళే అప్రూవల్ చేయాలి మేడం, మన చేతిలో లేదు మేడం.
ఎందుకు ఇది
ఎంత అంతా విజయవాడ మేడం.
ఎంత విచిత్రం అంటే రైతులకి తూములేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ అని చెప్పి అంటున్నారు, వెంచర్ల కోసం మాత్రం కాలువలు పూర్తి చేస్తున్నారు, దానికి గవర్నమెంట్ పర్మిషన్ అవసరంలా?
లేదు మేడం, మాది ఎట్లా ఉన్నది మేడం.
నీది కాదులే, నీది నీ కథ కాదు కాబట్టి నేను వేరే కథ చెప్తున్నా నీకు.
ఇట్లనే మళ్ళీ అక్కడ ఒకటి ఉంది
మేడం బీరేల కింద మనకు కొత్తూరు ఎలావతల టీకోటల అని ఆ తుమ్ అది బ్లాక్ లేదు, తుమ్ లేదు.
అని తూములు పెట్టలేము,
కానీ పూర్వం కొండ నీళ్ళు వాగు కొడితే బ్రిడ్జి మోరి కట్టినారు. దానికి రైతులు చిన్న ఓలు వేసుకున్నారు, దాన్ని రాయి పడింది. దాని దాదాపు ఈ ఫ్లోలో తీయాలంటే కష్టం, తీయలేము. దాన్ని ఒకసారి ఫ్లో తగ్గించామనుకో ట్రై చేసినా కానీ కాలేదు.
మన అలా ట్రై చేసాం కా మొన్న ట్రై చేస్తే రాలేక బొంతలో వెళ్ళడ్డుంటే వచ్చేసినాయి.
అవతల ఒక ట్రాక్టర్ ఇవతల ఒక ట్రాక్టర్ పెట్టుకొని మోకులు వేసుకొని రైతులు దిగినారు. దిగినగానే కొట్టుకుపోతున్నారు, బీరుతుంది, సుడిగుండం అనేది తిరుగుతుంది.
కష్టంలే, ఈ ఫ్లోలో కష్టం.
ఫ్లో కొద్దిగా తగ్గిస్తే
ఏమన్నా
మీరు
రైతులు
తగ్గించేస్తే
పొరపాటు
తీసుకుంటారు. ఇంకోటి అది పదహారు బ్లాక్ ఇంకా పదహారు బ్లాక్ కింద దాదాపు పదహైదు వందలు పైన వస్తేనే మనకు ఎక్కుతాయి మనకు ఊరికి. దాదాపు దాని కింద గుణపాడు, మహాదేవపురం, కోటకొండ, కొత్తూరు, ఎలవత్తల, బీరేవులి, చిన్న కమ్మలూరు పొలాలు మొత్తం అది మే మేజర్ తూము అనమాట.
చిన్న కంబలూరు చిన్న కంబలూరు వరకు, కాదరాబాద్ వరకు.
దానికి దాదాపు పదహైదు వందలు క్యూసెక్లు వస్తేనే నీళ్ళు ఎక్కుతాయి. ఇప్పుడు అవకాశం ఇస్తే మేము రైతులమే జోలబట్టి అడుక్కోనే కానీ మేము కట్టుకుంటాం.
అది ఇప్పుడు
లాస్ట్ మీరు
అది కాదు,
మేడం.
పర్మిషన్ ఇస్తే
మళ్ళీ కింద వాళ్ళకి అసలు పోవు మేడం, ఆళ్ళగడ్డకు పోవాలన్నీ అట్లా మొత్తం అంతా.
అంటే అక్కడ పైన
ఆ వాల్
కానీ మేము అన్నీ మేము
పద్నా పదమూడు బ్లాక్ కాడ
తీసేయడానికి
తీసుకోం కదా సార్, మేము అన్నీ మేము
ఉంది కదా అడ్డము,
ఇప్పుడు ఈడికి అడ్డంగా కదా కట్టినారు
తీసుకో
అది అడ్డ అది
వాళ్ళు,
మేడం,
అది అట్లా సార్.
అది కట్టడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చినారు?
లేదు లేదు, అనాథరాజు మేడం, అనాథరాజు.
అనాథరైజ్డ్ కదా.
మేడం,
వాళ్ళేం డి వాళ్ళేమి ఇరిగేషన్ పెద్ద మనుషులు కాదు కదా, వాళ్ళు వాళ్ళ అడ్డగా ఏడం బట్టి కట్టుకోవడానికి.
కాదు మేడం,
అది ఉంటే తీపిచ్చేద్దాము. అది ఇంతకు ముందుకు నా దగ్గర కంప్లైంట్ లాస్ట్ పోయిన సంవత్సరం వచ్చింది.
గన్లేరు రిజర్వాయర్ వరకు పోతాయమ్మా ఆడ.
కానీ అది ఓన్లీ అది ఏ ఏరియా కిందకి వస్తే పెట్టడం వల్ల ఎవరు ఎవరికి నీళ్ళు పోతున్నాయి?
అది తీసేస్తే
అక్క కాదరాబాద్ వరకు వస్తాయి కదా అది.
అది గుణపాడు
గోవిందపల్లె మేడం.
గోవిందపల్లెకి అది పెట్టడం వల్ల గోవిందపల్లెకి నీళ్ళు పోతున్నాయి. వేరే సోర్స్ ఏంటి?
సోర్స్ అంటే ఏం లేదు మేడం.
గోవిందపల్లెకి
లేదు మేడం, అదే మేడం మేజను.
అది పెట్టడం వల్ల గోవిందపల్లెకి నీళ్లు పోతున్నాయి.
దీబగుంట్ల మూడు ఊర్లకు పోతాయి మేడం.
సఫిషియెంట్ గా నీళ్ళు వస్తాయి మేడం.
గోవిందపల్లెకి సఫిషియెంట్ నీళ్ళు వస్తున్నాయి.
మూడు ఊర్లకు పోతాయి.
దీబగుంట్లకే ఎక్కువ మెయిన్. కొద్దిగా పొలమే
సీతారాపురం,
సీతారాపురం,
మేము ఒకసారి రాళ్ళు వేసుకుంటే మీకు అట్లే పదహారు బ్లాక్ అడ్డ వేసుకో.
కంప్లీట్ రిపోర్ట్ మేడంకి ఇవ్వాలంటే టూ డేస్ లో రిపోర్ట్ ఇవ్వండి. అది ఎవరు పర్మిషన్ తీసుకోలేదని మనం కూర్చొని మాట్లాడదాం.
రమ్మని చెప్పండి.
ఏ కూడా రమ్మని చెప్పండి.
ఫీల్డ్ ఐడియా ఉంటుంది కదా.
రమ్మని చెప్పండి.
సరే సరే.
ఆ? మీ ఊరికి పోతారా?
మా ఊరు ఆడంది ఛానల్, ఆ ఛానల్ నుంచి ఇటు వారాలంటే
మరి ఇది ఎవరికి పోతుంది? ఇది
ఇక్కడ మా పొలానికి ఢీ కొడాల నుంచి పెట్టారు.
యా- ఎక్కడున్నారు డి గారు? మీరు ఆడేం చేస్తున్నారు? కిలోమీటర్ వెనకాల భోజనాలు కాదు, మీరు ఇటుగానే ఫస్ట్ పర్మిషన్ కావాలా? అది మీరు తీసుకున్నారు.
అది పర్మిషన్ అవసరం లేదు. మీరు ఎస్టిమేట్ చేయండి. ఎస్టిమేట్
చేయండి, మేము దా- దాన్ని చేపించేద్దాం ఫస్ట్.
రీచ్ చేయాలంటే పర్మిషన్, క్లోజ్ చేయాలంటే పర్మిషన్ అవసరం ఉంటుంది.
ఆ లో లెవెల్ ఇప్పుడు దాన్ని హయ్యర్ చేయాలి మేడం.
ఎప్పుడు చేస్తారు?
ఎస్టిమేట్ చేసినారు మేడం, మళ్ళీ రీకాస్ట్ చేసుకుంటారు.
ఎప్పుడు చేస్తారు ఎస్టిమేట్స్?
ఈ రెండు మూడేళ్ల కింద నుంచి నడుస్తుంది మేడం.
ఎంత అవుతుంది అది?
పది లక్షలు టెన్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
టెన్ ల్యాక్స్
చిన్న వర్కే.
అంటే మొత్తం అంతా మేలు ఈ మేజర్ మొత్తం చేస్తున్నారు. ఈ మైనర్
మొత్తం ఈ ఏరియాలో ఇది ఎత్తాలంటే దీనికి నీళ్ళు ఇక్కడ నుంచి రావాలంటే ఎంత అవుతుంది?
అంటే మొత్తానికి వేసినారు మేడం. ఇంకా కింద కూడా కొన్ని
ఎంత అండి? ఎంత?
అది మొత్తం పది లక్షల వరకు వేసినారు మేడం.
పది లక్షలే కదా?
ఇంతకుముందు. అవును మేడం.
పది లక్షలకి ఎందుకు వర్క్ కాలేదు?
అది కాలే మేడం.
లాగా మీరు ఇది చేస్తున్నారు. పది లక్షలు ఎంతసేపు చేస్తారు? అది టెండర్లా?
అవును, టెండర్.
పది లక్షల టెండర్లు. మరి ఇప్పుడు పిలిస్తే అయిపోతుందా మనకి?
రీకాస్ట్ చేయాలని మళ్ళీ కొంచెం పెరుగుతుంది.
మళ్ళీ పెరుగుతుంది అది. మరి మరి చేపించండి ఎస్టిమేషన్ మరి.
ఎన్ని చేసిన పార
ఏ- ఎంత ఏరియా చేస్తారు అది హయ్యర్?
ఆ ఎదురుగా ఒక డ్రాప్ ఉంది మేడం అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ వర్క్ చేయాలి.
అదే ఇక్కడ వస్తుందా వాటర్?
ఆ, వస్తుంది.
చెరువులు తెలుగు గంగకి ఎందుకు ఇవ్వట్లేదు?
అంటే అది పాలసీ మ్యాటర్ మేడం. అప్పుడు తెలుగు గంగ ఫిక్స్ చేసి ఉంటాం కదా మేడం. దానికి బట్టి మనం డిజైన్ చేసి ఉంటాము. ఈ చెరువులు అనేవి దీంట్లో
చెన్నైకి డ్రింకింగ్ వాటర్ సఫిషియెంట్ గా ఇప్పుడు సఫిషియెంట్ వాటర్ తెలుగు గంగ లేకపోతే that is okay, అది ఓకే. నీళ్లు పైకి వదులుతున్నప్పుడు కూడా చెరువులు నింపుకోవచ్చు కదా.
గవర్నమెంట్ లెవెల్లో రావాలి మేడం అది.
మీరు అబ్జెక్షన్ రైజ్ చేయకండి.
మేము చేయలేదు.
అబ్జెక్షన్ మీరు do not stop the farmers. వాళ్ళు విలేజెస్ మీరు ఆపకండి, చెరువులు నింపుకోనియండి. నింపుకోవడానికి అవకాశం ఉండి వాళ్ళు నింపుకుంటా అంటే మీరు అడ్డుకోవద్దు.
అన్ని చెరువులు నిన్నాయి మేడం, ఏం లేదు.
ఏం లేదు కదా.
లేదు మేడం, మాది ఉంది మేడం.
ఇక్కడ పదహారు కదా.
ఒక్కొక్కరు, ఒక్కొక్కరు, ఒక్కొక్కరు.
వీళ్ళేం లేదు, మా కాలువలో దిగి
రాజు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం రాజు.
చెప్తారు.
ఒక్కొక్కరు చెప్పారు నిదానంగా, ఒక అర్ధగంట కానీ నిలబడతారు. నిదానంగా చెప్పారు ఒక్కొక్కరు.
మండలంలో ఏదైతే శ్రీరంగాపురము సంబంధించిన రైతులు, మిగతా గ్రామం సంబంధించిన రైతులు తెలుగుగంగ నీటికి సంబంధించిన సమస్యలు, అదేవిధంగా సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్కి సంబంధించిన సమస్యలు మాకు నీళ్లు రావట్లేదని చెప్పి నా దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. రెండు రోజుల క్రితం నా దగ్గరికి రావడం జరిగింది. నిన్న రావాల్సింది మరి వర్షం పడడం వల్ల ఈరోజు అధికారులందరినీ కూడా తీసుకొని అటు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, తెలుగుగంగ, ఎంఐ డిపార్ట్మెంటు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రాంతంకి రావడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, రైతులకు తెలుసు, మాకు తెలుసు, అధికారులకు తెలుసు, అందరికి కూడా తెలుసు. తెలుగుగంగ కింద రైతులు నీళ్లు వాళ్ళ కళ్ళ ముందు నీళ్లు పోతున్నా కూడా నీళ్లు సరిగ్గా వాళ్ళు వాడుకోలేని పరిస్థితి ఈరోజు మన ప్రాంతంలో ఉంది. గత ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైనా సరే పక్క రాష్ట్రం అంటే చెన్నైకి నీళ్లు తీసుకుపోయే తొందరలో ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులకి నీళ్లు అందజేస్తున్నామా లేదా, వాళ్ళ చెరువులు నింపుతున్నామా లేదా అనేది కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అధికారులు మీరిచ్చే రిపోర్టు, మీరిచ్చే ఇన్ఫర్మేషన్తోనే పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో కూడా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మీది బేస్ అవుతుంది. సో మీరు ఇక్కడ ఇచ్చే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్లు మీరు స్ట్రాంగ్గా, కరెక్ట్గా, మీరు పర్ఫెక్ట్గా ఇస్తే కానీ పైన ఉన్న అధికారులు సరిగ్గా మరి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కేసీ కెనాల్లో చూసుకుంటే మన ప్రాంతంలో కేసీ కెనాల్లో ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు. ఎక్కడ చూసినా కాలువలు మంచిగా ఉన్నాయి, పిల్ల కాలువలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తెలుగుగంగ దగ్గరకు వచ్చేగలికి మొదటి నుంచి కూడా మనకు ఆ ప్రాబ్లం ఉంది. నేను రైతులందరికీ కూడా గతంలో కూడా నేను చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, రైతులకు అందరికి కూడా మాటిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం, అధికారుల మీద ఒత్తిడి పెడతాం. ఎంత దూరమైనా ఎంత శ్రమైనా సరే మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టి తెలుగుగంగ ప్రాంతంలో ఉన్న రైతులని ఆయకట్టు పెంచడమే కాకుండా ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క గ్రామంకి కాలువలు అనేది ఉండేటట్టుగా అన్ని చర్యలు మేము తీసుకుంటామని, కేవలం సంవత్సరం సంవత్సరంన్నరలో అన్ని విధాలుగా అన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతులందరూ కూడా నేను మరొకసారి మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంత రైతులు ప్రతిసారి కూడా మనం ఎప్పుడు ఇబ్బంది కలిగినా కూడా ఈ ప్రాంతంకి వస్తున్నాం, చూస్తున్నాం, చేస్తామని చెప్తున్నాం, కానీ సరిగ్గా ఆ ఆ ఇన్ఫర్మేషన్ పై లెవెల్లోకి సరిగ్గా వెళ్ళట్లేదు. పైన ఈఎన్సీ దగ్గర నుంచి కావచ్చు, సిఈ, ఎస్సీలు, ప్రతి ఆఖరికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సహా గతంలో అన్ని కూర్చొని మనం ఫైల్ మూవ్మెంట్ చేయడం జరిగింది. నేను మంత్రులు మంత్రిగా ఉన్నప్పుడు కరెక్ట్గా అన్ని శాంక్షన్ అయ్యే సమయానికి ప్రభుత్వం మారింది, దురదృష్టం అన్ని పనులు ఆగిపోవడం జరిగింది. నేను అందుకే అంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. మళ్ళీ ఆ ఫైల్ మూవ్మెంట్ చేయడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా అయితే అధికారులను ఒత్తిడి పెట్టి ఈ ఈ ప్రాంతంలో ఉన్న రైతులకి మేలు చేసే విధంగా చర్యలు తీసుకున్నామో మరొకసారి ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుగుగంగ రైతులకందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే చెరువులు నింపుకోవడానికి అఫీషియల్గా తెలుగుగంగ దగ్గర నుంచి రైతులకి గ్రామాలకి చెరువులు నింపుకోవడానికి అఫీషియల్గా అధికారులకి ఇన్ఫ అది పర్మిషన్ లేదు. కానీ అయినా కూడా కావచ్చు రైతులు కావచ్చు ఏదో తిప్పలు పడి పిల్ల కాలువ లేకపోయినా ఏదో తిప్పలు పడి వాళ్ళు చెరువు అక్కడక్కడ చెరువులు నింపుకోగలుగుతున్నారు. కానీ ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళని అడ్డుకునే విధంగా ఏ చర్యలు కూడా మేము తీసుకోమని చెప్పి కూడా రైతులకి అందరికీ తెలియజేసుకుంటాం. ఎందుకంటే తెలుగు గంగలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, ఎక్కడ కూడా ఇప్పుడు మనకు తాగు నీటి సమస్య లేదు. చెన్నైకి బ్రహ్మాండంగా నీళ్లు పోతున్నాయి కాబట్టి ఇప్పుడు చెరువులు నింపుకోవాలనుకుంటే ఎవరైనా అవకాశం ఉంటే మీరు నింపుకోండి. అధికారుల సైడ్ నుంచి మా సైడ్ నుంచి కూడా అబ్జెక్షన్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా శ్రీరంగపురం గ్రామస్తులు కూడా ఈ ప్రాంతంలో వాళ్ళ ఎన్నో బ్లాక్ అది బ్లాక్ దగ్గర ఒక తూము అడుగుతున్నారు. ఆ తూమును కూడా వెంటనే ఏర్పాటు చేసేదానికి దానికి పెద్ద పాలసీ మ్యాటర్ ఉంది. పాలసీ గవర్నమెంట్ పర్మిషన్ చాలా ఉన్నాయి. మెయిన్ ఛానల్కి తూము కాబట్టి కొంచెం టైం పడుతుంది. తప్పకుండా వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ ఇక్కడ ఏదైతే పైన కాలువ వచ్చేసి కొంచెం పైన పైన డిజైన్ కొద్దిగా తేడా ఉండడంతో నీళ్లు సరిగ్గా రావట్లేదు ఆ ఛానల్ వారు ఛానల్ నుంచి అని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపుగా ఎస్టిమేషన్స్ వేసి ఎంత ఖర్చు అవుతుందో అది ఫస్ట్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆ ఛానల్ ద్వారా నీళ్లు వస్తున్నాయి ఇవ్వగలుగుతున్నాము అంటే పర్వాలేదు. అది చేపించిన తర్వాత కూడా శ్రీరంగపురం నుంచి కిందకి బీరవోలు అట్లా ఏదైనా గ్రామస్తు గ్రామస్తులకి నీళ్లు రావట్లేదంటే మాత్రము ఆ తూంబు ఏర్పాటు చేపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఇక్కడున్న రైతులకందరూ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. సిపిడబ్ల్యూఎస్ స్కీము గతంలో తొంభై ఏడు ఆ ప్రాంతంలో ఆ సంవత్సరంలో ఈ స్కీము ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దాన్ని కట్టడం జరిగింది. దాని తర్వాత స్కీమ్ మధ్యలోనే ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత దాదాపుగా రెండు వేల పదమూడు ప్రాంతంలో శోభా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యింది. దాని తర్వాత మేము ప్రతిపక్షంలో ఉండడము, మేము మళ్ళీ మంత్రి అయిన తర్వాత దీని ఫైల్ మూవ్మెంట్ చేసినా కూడా శాంక్షన్ అయ్యే సమయంలో ప్రభుత్వం మారింది కాబట్టి మళ్ళీ గ్యాప్ వచ్చింది. గత ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నారు, మా మంత్రులు వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు, తాగునీటి సలహాదారులు వాళ్ళే ఉన్నారు, ముఖ్యమంత్రి స్థాయిలో అందరూ వైసీపీ నాయకులు ఉన్నా కూడా ఈ ప్రాంతాన్ని పట్టించుకోలేని నాదుడు ఎవడు కూడా లేకుండా పోయినాడు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ కల్లారా మేము చూడడం జరిగింది. ఆ స్కీమ్ ద్వారా దాదాపుగా ఏడు నుంచి పది గ్రామాల వరకు నీళ్లు అందజేసే ఒక మంచి తాగునీటి సమస్య తీర్చడానికి ఒక మంచి స్కీమ్ అది. మళ్ళీ ఆ స్కీమ్ని మళ్ళీ స్టార్ట్ చేయించి అదంతా కూడా మేము చేయాలంటే కూడా కొద్దిగా సమయం పడుతుంది. తప్పకుండా మరి ఆర్డబ్ల్యూఎస్ డి గారు తెలుగు గంగ వాళ్ళందరితో ఈరోజు వచ్చారు కాబట్టి ఆర్డబ్ల్యూఎస్ డి గారు కూడా మొత్తం మళ్ళీ ఎస్టిమేషన్ చేసి మాకు మళ్ళీ రిపోర్ట్ ఈరోజు సాయంత్రం వరకు ఇచ్చేయమని చెప్పినాము. అది ప్రభుత్వం ఈఎన్సీతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మంత్రితో మాట్లాడి కూడా వెంటనే ఈ స్కీము అందుబాటులోకి వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి రైతులకి ప్రజలకందరూ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ S S tank, summer storage tank ఆ కట్ట ఒకటి తెగిపోయింది. అది కళ్ళారా మేము కూడా చూడడం జరిగింది. అది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడి ఈఎన్సీ పర్మిషన్ తీసుకొని దాదాపుగా ఒక వారం రోజుల్లో దాన్ని ఏర్పాటు చేయించేలాగా మేము చర్యలు తీసుకుంటాం. అవసరమైతే ఒకవేళ గవర్నమెంట్ నుంచి రావడం పర్మిషన్ రావడము లేట్ అవుతే సొంతంగా మేమే పెట్టి చేపిస్తామని చెప్పి కూడా ఇక్కడున్న రైతులకి, ప్రజలకి, మీడియా మిత్రులకి, అధికారులకి అందరూ కూడా మేము మాటిస్తున్నాము. తెలుగుగంగ చాలా చాలా ముఖ్యమైన ప్రాజెక్టు. ఈ ప్రాంతంలో గతంలో కూడా గతంలో ఫ్యాక్షన్ ఈ ప్రాంతం మొత్తం కూడా రుద్రవరం కావచ్చు, చాగల్మర్రి కావచ్చు, ఈ ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ కింద ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న టైంలో ఎన్టీ రామారావు గారు మరి వీళ్ళందరూ కూడా ఇందులో నుంచి బయటికి రావాలా, చెన్నైకి నీళ్లు వదలాలంటే మరి ఈ ప్రాంతం అంతా తెలుగుగంగ అనేది ఆ ప్రా అప్పుడు ఎన్టీ రామారావు గారు తీసుకురావడం జరిగింది. ఆయన తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రాంతం ప్రాంతం మొత్తం మీరు ఒకసారి ఇందాక మనం వచ్చేటప్పుడు కూడా చూసినాం, బ్రహ్మాండమైన పంటలు పండిస్తున్నారు. అసలు ఈ ఏరియాకి వస్తే ఏదో కోస్తాంధ్రాలో ఉన్నట్టుగా అనిపిస్తారు, రాయలసీమలో ఉన్నట్టుగా అనిపించదు. అటువంటి ఈ ప్రాంతంలో రైతులను ఆదుకొని రైతులకి సరైన విధంగా నీళ్లు ఇప్పించే బాధ్యత మనం అందరం కూడా తీసుకుంటే ఈ ప్రాంతం ఇంకా బాగుపడుతుందని చెప్పి కూడా మేము అందరం కూడా ఎప్పటి నుంచో అనుకున్నాము, చెప్పినాము. తప్పకుండా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకొని తెలుగుగంగ కింద ఉండే పిల్ల కాలువలన్నీ ఛానల్స్ అన్ని కూడా పెట్టించి రైతులకి కళ్ళ ముందర నీళ్లు పోతున్నా నీళ్లు తీసుకోలేని పరిస్థితి, కళ్ళ ముందర నీళ్లు చెన్నైకి పక్క రాష్ట్రంకి పోతున్నా నీళ్లు వాడుకోలేని పరిస్థితి మనం ఉండకూడదు. కాబట్టి ఫస్ట్ మన రైతులకి మన రాష్ట్రంలో మన నీళ్లు పోతున్నప్పుడు మనం ఫస్ట్ వాడుకోని తర్వాతనే కిందికి వదలాలనే కాన్సెప్ట్ మేము తప్పకుండా దాన్ని గట్టిగా పట్టుకోవడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో నీళ్లు సరిగ్గా రాకపోయినా, చెరువులకి గతంలో నీళ్లు రాకపోయినా, నేను మంత్రిగా ఉన్నప్పుడే చెప్పిన, ఇక్కడ నీళ్లు ఆపేసి ఫస్ట్ మన నీళ్లు వాడుకోయిన తర్వాతనే చెన్నైకి నీళ్లు పంపిస్తామని నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నీళ్లు ఆపిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రైతులు మీరు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కూడా ఏం తేడా లేదు, మన ప్రాంతంకి నీళ్లు రాకుండా చెన్నైకి పోతే మాత్రం మనం కూడా ఇప్పుడు కూడా అడ్డుకోవడానికి అన్ని విధాలుగా నేను ముందుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు చెక్ చేసినవన్నీ కూడా మేము అందుబాటులోకి ఉండి అధికారులతో మాట్లాడి సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా ఈరోజు దృష్టి పెడుతున్నారు రైతు సమస్యల గురించి. తెలుగుగంగ అంటేనే ఆయనకు ఆ ప్రాంతం మొత్తం కూడా ఏంటి పరిస్థితిని ఆయన కూడా తెలుసు. తప్పకుండా ఈసారి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అన్ని శాంక్షన్లు అయిపోయినాయి, ఆల్రెడీ అధికారులు దృష్టికి వచ్చినాయి. ఇది ఎట్లా టెండర్లు పిలిచాలా, ఏం రిపోర్ట్లు వీళ్ళు పంపిస్తారా, అది రిపోర్ట్లు కరెక్ట్గా పంపిస్తున్నారా లేదనేది కూడా మేము చెక్ చేసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి రైతులందరూ కూడా నా దగ్గరకు వచ్చి ఈ ప్రాంతానికి నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ కూర్చోబెట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చూపెట్టడం జరిగింది. వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని మరొకసారి ఈ రుద్రవరం ప్రాంత రైతులందరూ కూడా మాటిస్తున్నాము.
మేడం రామరాజు
పురం, సిరివెల్ల, రుద్రవరం, గంగవరం, ఇసుకపల్లె, మోత్కలపల్లె,
నమ్మకం గుండం.
ఏది పాడ గుండంపాడు, గంగవరం కూడా చెప్పిన.
గుండపాడు.
ఇట్లా దాదాపుగా ఏడు నుంచి పది గ్రామాలకి నీళ్లు అందజేసే స్కీమ్ ఇది. ఇది మధ్యలోనే ఆగిపోయింది. ఆఖరికి కిటికీలు ఆ, అన్ని కూడా ఎత్తుకొని పోయినారు చాలా మంది అక్కడ ఎత్తుకుపోయినారు.
మోటార్లే లేవు మేడం, మోటార్లే.
సో అది చ- చాలా సీరియస్ గా ఆ ప్రాబ్లం కూడా మేము సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. అది కేవలం ఏదో పెట్టించి వదిలేయడమే కాకుండా దానివల్ల రైతులకు ఉపయోగపడేలాగా, ప్రజలకు ఉపయోగపడేలాగా కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఒక్క మాట మేడం.